ఒక్కసారి మన దగ్గర ఇట్లాంటి అమ్మాయిల మీద చెయ్యాలంటే మాత్రం ఒక్కొక్కడికి పడాలి. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక విషయాన్ని షేర్ చేసుకుందాము. నేను గత కొన్ని రోజుల నుంచి మనం ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది ఆ విషయం. చాలామంది ఆ న్యూస్ వినే ఉంటారు, చూసే ఉంటారని నేను అనుకుంటున్నాను. కాకపోతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మనకి మామూలుగా అంటే కామన్గా ఏమనుకుంటామంటే, డైలీ మనం ఏదో ఒక న్యూస్ చూస్తూనే ఉంటాము, వింటూనే ఉంటాము. ఎక్కడో ఒకడ మర్డర్ జరిగిందనో, లేకపోతే రేప్ చేశారనో, లేకపోతే చనిపోయారనో, లేకపోతే అది ఇది వింటూనే ఉంటాము, రోజు వింటూనే ఉంటాము, డైలీ ఏదో ఒకటి. కాకపోతే ఈ మధ్య మనం బాగా వింటున్న విషయం ఏంటంటే, కలకత్తాలో జూనియర్ డాక్టర్కి జరిగిన విషయాన్ని మనం డైలీ చూస్తున్నాము. అంటే ఫస్ట్ ఆగస్టు 9th జరిగింది అది. ఆగస్టు 9th నుంచి కూడా మనం న్యూస్లో చూస్తున్నాము, ఎవరో ఒకరు చేశారు, ఎవరో ఒకరు ఒకతను దాంట్లో ఉండే అతను రేప్ చేసేసి చంపేసిండని చెప్పేసి ఒకరోజు విన్నాము. దాని తర్వాత ఇంకొన్ని రోజుల తర్వాత ఒక్కడు కాదు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పి మళ్ళా తెలిసింది. దాని తర్వాత అసలు జరిగిన కథ ఏంటంటే, ఏదో అన్ఎక్స్పెక్టెడ్గానో లేకపోతే ఏదో ఆవేశంలో జరిగిపోయింది కాదు, దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉంది, దీని వెనక చాలా పెద్ద మ్యాటర్ ఉంది, దీనికి చాలా ఇది ఉందని చెప్పి మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా తెలుస్తూ ఉంది. దీని వెనక పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారని తెలుస్తుంది. అసలుకి చూసుకుంటే మనం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వెనకాల ఏముందా, కుట్ర ఉందా, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారా, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారా అని కాకుండా ఒక ఆడపిల్లని ఎట్లా పడితే అట్లా మీరు చేసేసి ఇష్టం వచ్చినట్టుగా అమ్మాయిని చేసేసి పాపం చంపేస్తే అసలుకి ఎక్కడికి పోతున్నాం మనం, ఎక్కడ ఉంటున్నాం అసలుకి మనం? నిజంగా మనం అసలు మనుషులమేనా, లేకపోతే అసలు మనుషులమేనా, లేకపోతే మృగాలమా, లేకపోతే అసలు వాడు మనిషే కాదు అన్న ఇదిలో వస్తుంది. నిజంగా నాకు ఇలాంటివి చూసినప్పుడు విన్నప్పుడు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫస్ట్ కోపం బాగా వస్తుందండి. నిజంగా నాకు ఇట్లాంటి అంటే అన్నీ మనం కొన్ని కొన్ని రియాక్ట్ అవుతాము, కొన్ని కొన్ని రియాక్ట్ అవ్వలేము. కాకపోతే ఇది కొన్ని కొన్ని చిన్న చిన్న జరుగుతూనే ఉంటవి, దానికి కోపం వస్తూ ఉంటుంది. ఎక్కడ మనం చూపించాలి, ఎక్కడ చూపించాలి ఇది అని చెప్పేసి అనిపిస్తుంది. ఒకసారి న్యూస్లలో చూసినప్పుడు కానీ, ఎక్కడైనా ఎవరైనా చెప్పినప్పుడు కానీ చూసినప్పుడు నాకు చాలా ఇది అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా చేసిన వాళ్ళని ఫస్ట్ అసలు ఉంచొద్దు, అసలు వీళ్ళని అసలు ఇంకా వాళ్ళకి బతకడానికి అర్హులు కాదనిపిస్తుంది నాకు ఒకసారి. కానీ మనం తీసుకునే డెసిషన్స్ అంటే మన గవర్నమెంట్ కానీ లేకపోతే మన దగ్గర ఉన్న వాళ్ళు కానీ తీసుకునే డెసిషన్స్ కఠినంగా ఉంటే కొద్ది గొప్ప ఏదైనా కొంచెమైనా ఏదైనా భయం ఉంటుందేమో అనుకుంటా నేను.
అప్పటికప్పుడు వాళ్ళు చేసిన తప్పును మనకు తెలుస్తూనే ఉంటది. నాకు ఒక డౌట్ వస్తది. నేను అంటే మళ్ళీ ఎవరినో ఇది నేను మళ్ళీ ఎవరినో అనడానికో లేకపోతే ఇది కాదు. మనకి ఇప్పుడు ఏదైనా జరిగిందండి, ఇప్పుడు ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడు ఒకడు వచ్చేసి మన ఇంట్లోకి వచ్చేసో లేకపోతే మన అమ్మాయినో లేకపోతే బయటికి పోయినప్పుడు లేకపోతే ఇప్పుడు కొంతమంది ఇంట్లోకి వచ్చి కూడా యాసిడ్ పోయడము, కత్తితో నరకడము, లేకపోతే అఘాయిత్యం చేయడము, ఇవన్నీ జరుగుతున్నాయి, తెలుస్తుంది. వాళ్ళు తీసుకొస్తే కొడుతున్నారు, పోలీసులు అప్పగిస్తున్నారు, అందరికీ తెలుసు. కానీ దానికి మళ్ళీ కేసు విచారించడము, దానికి మళ్ళీ వాయిదాలు, ఇవన్నీ తిప్పి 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 అది అందరం మర్చిపోతాము. ఆ కేసు నడుస్తూనే ఉంటది, వాడు బెయిల్ వస్తూనే ఉంటది, వాడు మంచిగా తిరుగుతూనే ఉంటాడు. కానీ మళ్ళీ అందరికీ తెలుసు వాడు చంపేసిండు లేకపోతే వాడు ఆగం చేసిండు అని చెప్పి. కానీ మనకు శిక్ష తొందరగా పడదు. అంటే మళ్ళీ అట్లంటే ఏమంటారు, దీనికి ఒక ప్రాసెస్ ఉంటది. అంటే ఒక అంటే నిర్దోషికి శిక్ష పడకూడదు, ఏదేదో ఏదో ఉంటుంది, దానికి సామెత ఏదో ఉంటది, 100 మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అంటారు. కానీ ఎక్కడ అంత దోషులందరూ తప్పించుకొని తిరుగుతున్నారు, అందరు దోషులందరూ తప్పించుకొని తిరుగుతున్నారు, బెయిల్ తెచ్చుకొని తిరుగుతున్నారు, ఇవన్నీ జరుగుతూనే ఉన్నవి. కానీ ఈ కోల్కతా విషయంలో మాత్రం అమ్మాయి పాపం అంతకుముందు 36 గంటల డ్యూటీ కావాలని ప్లాన్ చేసి చేసారు. కావాలని ప్లాన్ చేసి చేసి సెమినారు జరిగే ప్లేస్లో అమ్మాయికి అంటే అందరూ ఉంటారంటే ఎప్పుడు సెమినార్ జరిగిన ఉంటారంట. కానీ ఆ ప్లాన్ చేసి వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఒకతే దాంట్లో ఉంది. ఫస్ట్ ఏమో ఒకడు చేసేసి దాని తర్వాత వాడు బ్లూటూత్ ఉంటుంది కదా, బ్లూటూత్ దొరికితే ఆ బ్లూటూత్ ద్వారా ఎవడో కనిపెడితే వాడు ఒప్పుకొనేసి నేనే చేసిన, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఊరేసుకుంటారా వేసుకోండి అంటున్నాడు. అంటే వాడికి ఎంత ధైర్యం అండి. అంటే ఇక్కడ ఏం జరగదు, ఇక్కడ ఏం అంత ఈజీగా వేయరు శిక్ష, అంత స్పాట్లో జరగదని చెప్పేసే కదా వాడి ధైర్యం. చంపేసుకుంటే చంపేసుకోండి అన్నాడు. సరే అని ఇది ఇప్పుడు అమ్మాయి చనిపోయినప్పుడు మనకు మామూలుగా మనం జనరల్గా మనం చూస్తేనే అరే ఒంటి మీద ఏదైనా దెబ్బలు ఉన్నాయా, లేకపోతే మొహం మీద ఇట్లుందా, లేకపోతే ఎక్కడెక్కడ దెబ్బలు ఉన్నాయా అని కనిపిస్తాయి. లేదు అంటే ఒకవేళ అమ్మాయి అంటే వదిలించుకోవడానికి కొంచెం చేసినప్పుడు అంత బల్లాను ఇవన్నీ ఉన్నాయంట. వాళ్ళు కొట్టినప్పుడు సౌండ్ రావడము, ఏదన్నా సౌండ్లు అవి ఇవి వదిలించుకోవడానికి చేసినప్పుడు అరుపులు లేకపోతే సౌండ్లు వచ్చినప్పుడు ఏదన్నా వినిపిస్తుంది. ఒక్కడుంటే అది ఒక్కడుంటే సౌండ్లు అవి వస్తాయి కదా. అంటే ఒక్క లేడు అక్కడ, ముగ్గురు నలుగురు ఉన్నారంట, ఒక్కడు కాదు ముగ్గురు నలుగురు ఉన్నారు అక్కడ, కన్ఫామ్ అయితే అయిపోయింది, ముగ్గురు నలుగురు ఉన్నారు అని చెప్పేసి మనకి డాక్టర్ రిపోర్ట్లో కూడా వచ్చేసింది. అంటే మళ్ళీ ఇంకా సరే ఇది ముగ్గురు నలుగురు ఏదో కావాలనో లేకపోతే ఏదో ఇదితోనో ఏదో తాగేసో లేకపోతే ఏదో తెలియకనో కాదు, మళ్ళీ ఈ ముగ్గురు నలుగురు వెనకాల కూడా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందంట.
ఇప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే అక్కడ ఏదో జరుగుతుంది, అక్కడ ఏదో హాస్పిటల్లో ఏదో జరుగుతుంది, ఈ అమ్మాయికి తెలుసు. ఈ అమ్మాయికి తెలవడం వల్ల ఈ అమ్మాయిని ఏదో ఒకటి చెయ్యాలి, కార్నర్ చేసి ఈ అమ్మాయిని అక్కడికి ప్లాన్ ప్రకారం రప్పించి అమ్మాయిని రేప్ చేసేసి అలాగే మర్డర్ చేసేసి అన్ని మస్తు అన్ని బాడీ అంతా ఫుల్ ఇది చేశారంటండి. అంత గాయం, అంత దెబ్బలు, అంత అగాయిత్యం చేసేసి పాపం అమ్మాయిని ఎంత ఇబ్బంది పడి ఉంటుంది, ఎంత క్షోభ అనుభవించి ఉంటుంది ఆ టైంలో, ఎంత భయంకరంగా ఉంటుంది అమ్మాయి ఆ సిచ్యువేషను. ఒక్కసారి ఊహించుకుంటే అసలు ఆ సిచ్యువేషన్లో మనం అంటే మనోళ్ళు ఎవరైనా ఉంటే, మనకు తెలిసిన వాళ్ళు, మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ టైంలో అసలు పాపం అమ్మాయి ఎంత బాధపడి ఉంటుంది, ఎంత క్షోభ అనుభవించి ఉంటుంది. అది మళ్ళీ వాళ్ళు చేసిన తర్వాత, వాళ్ళు చేసింది అయిపోయింది. వాళ్ళు చేసిన తర్వాత ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారంట. అక్కడ ఏదో జరుగుతుందని చెప్పేసి తెలిసింది ఈ అమ్మాయికి తెలవడం వల్ల ఈ అమ్మాయిని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి చేయడము. మళ్ళీ ఈ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నాడో ఆ ప్రిన్సిపాల్ని ఆ గవర్నమెంట్ వాళ్ళు ఎమ్మటే ట్రాన్స్ఫర్ చేసేసి వేరే దగ్గర జాబ్, వేరే దగ్గర పోస్ట్ ఇచ్చేసారు. అంటే ఎంత ప్లాన్గా అసలు, అంటే ముందే ప్లాన్ చేసేసి ముందే ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి అక్కడ వెంటనే ఖాళీగా ఉంచేసి అక్కడ ఎమ్మటే ట్రాన్స్ఫర్ చేసేసి అక్కడ పోస్ట్ చేసేసారు. అంటే ఏం జరుగుతుందండి ఇది? ఒక డాక్టర్కి ఎంతో మంది ప్రాణాలు కాపాడే డాక్టర్స్కే ఇక్కడ రక్షణ లేదు, ఇంకా మామూలుగా ఉన్న వ్యక్తులకి ఇంకేముంటుంది చెప్పండి? ఇంకేముంటుంది అసలు వాళ్ళకి సెక్యూరిటీ అక్కడ? ఎంతో మందిని ప్రాణాలు కాపాడుతారండి పాపం వాళ్ళు డాక్టర్లు. మన కరోనా టైంలో ఎంత చూసినామో, వాళ్ళు ఎంత ఇది చేశారో, ఎంత భయపడకుండా, ఎంత ఇదైనా సరే, ఎంతమంది ఇట్లా అవుతున్నా సరే, ఎంతో పాపం వాళ్ళు డేర్ చేసి బయటకు వచ్చి ముందుకొచ్చి ఎంతో మంది ప్రాణాలు కాపాడారు. అట్లాంటి వాళ్ళని కూడా మీరు ఇట్లా అంటే మీరు చేసే తప్పు, ఆడ వెనకాల ఏం చేసారో ఏం జరిగిందో, ఆ అమ్మాయి ఉంటే, అమ్మాయి కనుక ఒకవేళ బతుకుని ఉంటే మాత్రం మొత్తం తెలిసిపోయేది. పాపం అమ్మాయిని అయితే ఆగం చేశారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా ఇది జరిగింది మనకి వెస్ట్ బెంగాల్, అంటే కోల్కతా అంటే వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ సీఎం మన మమతా బెనర్జీ గారు, మన మమతా బెనర్జీ దీది అంటారు ఆమెని. ఈ రోజు నేను చూసింది ఏంటంటే ఆమె కూడా ర్యాలీ చేస్తున్నారు. ఆమె సీఎం అక్కడ, ఆమె CM, home minister, health minister అన్నీ మన మమతా బెనర్జీ గారు. ఇంకా అంటే ఏం జరగాలని ఆమె ప్రొటెస్ట్ చేస్తున్నారని నాకు అర్థం కాలేదు. శిక్ష వేయాలనుకుంటే వెంటనే వేయొచ్చు, ఆమె రైట్స్ ఉన్నాయి అన్నీ. మరి ఆమె ర్యాలీ చేసేసి లేకపోతే దేనికి అంటే డైవర్ట్ చేయడం. ఇంకోటి మన ఈ స్టూడెంట్స్ కూడా వాళ్ళు అంటే వీళ్ళు ప్రొటెస్ట్ చేస్తుంటే మనకు సేమ్ అంటే మనకు ఒక సినిమాటిక్ అంటే నిజంగా సినిమాలో జరిగినట్టు అలాగే అక్కడ ఎక్కడైతే ఈ దారుణం జరిగిందో ఆ ప్లేస్ని కూడా వెంటనే నెక్స్ట్ డే మొత్తం రినోవేషన్ చేస్తున్నారంట. అంటే అంత ఏదో వర్క్ చేస్తున్నారంట అక్కడ. అంటే అప్పటికప్పుడు అక్కడ వర్క్ చేయాల్సిన అవసరం ఏంది అంటే ఎక్కడైనా ప్రూఫ్స్ ఎక్కడైనా ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పేసి మొత్తం దాన్ని వాటిని అన్నిటి డిస్మెల్ చేయాలని చెప్పి మొత్తం అక్కడంతా అన్ని తీసేసి ఏదో వర్క్ చేస్తున్నారంట. అంటే అంత ఫాస్ట్ ఫాస్ట్గా ఏం చేస్తున్నారండి వీళ్ళు.
ఇంకోటి, అక్కడ ప్రొటెస్ట్ చేస్తుంటే స్టూడెంట్స్ మధ్యలో మన ఈ స్టూడెంట్స్ అందరు ప్రొటెస్ట్ చేస్తుంటే ఎవరో బయట వాళ్ళు వచ్చేసి, మన సినిమాలలో కనుక వస్తారు చూడండి, బయట గ్యాంగు రౌడీ షీటర్లు వచ్చేసి మధ్యలో నిల్చొని వాళ్ళని రెచ్చగొట్టడము, రాళ్ళు వేసేయడము, మళ్ళీ వాళ్ళు తిరిగి మనకి కౌంటర్ అటాక్ ఇవ్వడము, ఇవన్నీ చేస్తారు కదా. అట్లనే సేమ్ మధ్యలో వీళ్ళు వచ్చేసి రెచ్చగొట్టడం, వాళ్ళ మీద ఇది చేయడము, ఆ పోలీసు వాళ్ళు మరి వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ఇక వాళ్ళ పని వాళ్ళు చేస్తారు కదా. ఇట్లా సైలెంట్గా చేసుకుంటే పోలీసు వాళ్ళు కూడా ఏమనరు. మనం నిరసన తెలియజేస్తుంటే ఏమనరు. మనం ఎంత సైలెంట్గా ఉంటామో అంతే ఉంటుంది. ప్రొటెస్ట్ చేయడానికి మనకు కూడా హక్కు ఉంటుంది, ఇక్కడ ఉంది కాబట్టి ఎవరు ఏమనరు. లేదు లిమిట్ దాటి ఏదైనా రెచ్చగొట్టి ఏదైనా చేస్తేనే అప్పుడు వాళ్ళు రియాక్ట్ అవుతారు. అంటే వీళ్ళు ఎవరో వచ్చేసి వాళ్ళని చెడగొట్టాలి, ఈ టాపిక్ని ఈ మ్యాటర్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి ఇదంతా చేసేసి ఎవరో వెనక కుట్ర చేసి ఇదంతా ప్లాన్ ప్రకారం చేస్తున్నారు. ఇదంతా ఇన్నప్పుడు ఒక అమ్మాయి పాపం ఇంత దారుణంగా చేసి, ఇంత దారుణంగా క్రియేట్ చేసి, ఇంత ప్లాన్ చేసేసి ఆ సినిమా అనేది ఇదంతా ఏదో మనకు, నాకు నిజంగా ఇది మన సినిమాలో కూడా ఉంది, ఒక్కరు కాదు సార్ నలుగురు, టెంపర్ సినిమాలు కానీ చెప్పినట్టు ఒక్కళ్ళు కాదు సార్ అక్కడ ఉంది నలుగురు అన్నట్లు, ఇప్పుడు ఒక్కడు కాదంట నలుగురు అంట, నలుగురు దాకా ఉన్నారు ఒక్కళ్ళుగా చేసింది. ముందు పాపం ఈ పాపం కాదు, ముందు వీడెవడు, వీడు వాడు డైరెక్ట్ దొరకంగానే ఒప్పేసుకొని ఏం చేసుకుంటారో చేసుకొని అంటాడు. అంటే అంత ధైర్యం ఉంది, అంత ఇది ఉందన్నమాట మన దగ్గర. అంటే వీళ్ళు ఏం చేయలేరు, ఇక్కడ ఏం చెయ్యరు, అంత స్పాట్ డెసిషన్స్ ఏమి ఉండవు. అంటే కేసు పెడతారు, జైల్లో వేస్తారు, అది కోర్టు కేసు నడుస్తూ ఉంటుంది, నేను తిరుగుతూ ఉంటాము. నా మెయిన్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర మళ్ళీ ఇదొకటి ఏంటి, ఇప్పుడు ఏదైనా మ్యాటర్ జరిగిందంటే దానికి ఒక 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, ఒక 1 వీక్ మనకి న్యూస్లలో కానీ లేకపోతే ఎక్కడైనా చూస్తూ ఉంటాము. దాని తర్వాత మర్చిపోతాం. అంటే ఇంకొక న్యూస్ వస్తుంది, ఇంకొకటి వస్తుంది, దీన్ని మర్చిపోతాము, ఎట్లాగో అయిపోయింది, ఇప్పుడు ఎప్పుడు జరిగేదే కదా అని చెప్పేసి అనుకుంటారు చాలా మంది. ఇక్కడ చాలా మంది ర్యాలీలు చేస్తున్నారు, చాలా మంది ప్రొటెస్ట్ చేస్తున్నారు. మన ఇక్కడ మన తెలంగాణలో ఏంటి, ఆంధ్రాలో ఏంటి, ఇండియా వైజ్గా డాక్టర్లు అందరూ కూడా వాళ్ళకి ఆమెకి సపోర్ట్గా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇవాళ నేను న్యూస్ అన్ని వైద్య సేవలు అన్నీ కూడా బంద్ అని చెప్పేసి, అంటే హెడ్లైన్ న్యూస్ అయితే ఒకటి వచ్చింది, నేను చూడలేదు, జస్ట్ అంటే హెడ్డింగ్ అయితే వచ్చింది. ఊహించుకోండి, డాక్టర్లు అందరూ కనుక అసలు మొత్తం ట్రీట్మెంట్ ఏ హాస్పిటల్లో ఎక్కడ ఎవ్వరు లేకుండా ఉంటే, వాళ్ళ కనుక అట్లా చేస్తే మన అసలు మనం ఇంకా ఎవరు జనాభా అయితే ఎవరు బతకలేరు కూడా. ఎందుకంటే ఈరోజు ప్రతి రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే హాస్పిటల్లో పేషెంట్స్ మనం చూస్తూనే ఉంటాము. ఎన్ని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఎన్నో ట్రీట్మెంట్స్ జరుగుతున్నాయి. అవన్నీ కూడా బంద్ అయితే ఎంత ఘోరంగా ఉంటుందో చూడండి. ఎప్పుడైనా డాక్టర్స్ని కానీ ఎవరినైనా సరే ఆడపిల్లల్ని అంత ఘోరంగా చేసి ఏ నా కొడుకు కూడా బతకడానికి వీల్లేదు. ఆడపిల్లల్ని అంత ఘోరంగా చేసి చంపి, అంటే ఎముకలు, నడుము, ఇదంతా ఇంకా కొన్ని చెప్పలేని ప్లేసులలో కూడా ఘోరంగా చేశారంటండి. అసలు వాడు మనిషే కాదు, వాడు అసలు బతకడానికి వీలు. మన దగ్గర మెయిన్గా మన దగ్గర ఇది జరగదండి. మన దగ్గర చెయ్యరు. ఏం స్పాట్లో డెసిషన్ తీసుకు వాడు నేను చేసిన ఇప్పుడు ఎందుకు వాడు చేసినా నేనే చేసినా నన్ను ఉరిదీయండి అన్నాడు కదా, దమ్ముంటే చెయ్యండి మీరు. వాడు ఒప్పుకున్నాడు కదా, నేనే చేసినా దమ్ముంటే నేనే చేసినా ఉరిదీయండి, ఏం చేసుకుంటారో చేసుకో అన్నాడు కదా, మీరు చెయ్యండి మరి చూద్దాము. అదే మన ఇండియాలో జరగాలి. అది జరిగితే కానీ మన దగ్గర అది జరిగితే ఒక్కటి జరిగినా ఇంకేదైనా జరిగినప్పుడు ఇంకొక రెండోసారి ఇట్లా కొంచెం భయం పెడితే కొద్దిగా క్రైమ్ తగ్గుతుందని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా దీనికి ఒకసారి ఆలోచించండి. మీరు కూడా ఏమనుకుంటున్నారు నేను చెప్పిన దానికి కరెక్టా కాదా ఒకసారి మీరు కామెంట్లో నాకు కామెంట్ చేయండి. అంటే ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి నాకు నేను యాక్చువల్గా 2-3 రోజుల నుంచి లేను, నేను చేయడానికి కుదరలేదు. ఇది చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే ఏంద్రా బాబు ఇది ఇంత దీని మీద ఇది వెనకాల ఇంత ఉందా, ఇంత మాఫియా, ఇంత ఎంత పెద్ద పెద్ద ఇన్వాల్వ్ అయి ఉన్నారా అని చెప్పేసి నాకు అసలు మస్తు ఎట్లా అనిపించింది. ఎన్ని ఇన్వాల్వ్ ఉన్నా, ఎన్ని జరిగినా, ఎంతమంది ఉన్నా, ఎవడున్నా, పెద్దోడున్నా, చిన్నోడున్నా, ఒక అమ్మాయికి అక్కడ అమ్మాయి లైఫ్ ఆగం అయిపోయింది. పాపం అమ్మాయి చాలా ఇబ్బంది పడి ఉంటుంది. ఎంత ఇబ్బంది పడి ఉంటుందో ఆ టైంలో, ఆ సిచ్యువేషన్లో ఊహించుకుంటేనే అసలు ఒక్కసారి ఆలోచిస్తేనే మైండ్ చాలా ఇదిగా అనిపిస్తుంది. అసలుకి ఇంకొకసారి మన దగ్గర ఇట్లాంటి అమ్మాయిల మీద చెయ్యాలంటే మాత్రం ఒక్కొక్కడికి పడాలి. మీరు అట్లా చేస్తే కానీ మన దగ్గర మార్పు రాదు. లేకపోతే ఇంతే ఉంటుంది. మీరు ఎన్ని చేసినా, ఎంతమంది జరిగినా, మీరు చేసే ఈ కోర్టులు, ఇవి వాయిదాలు ఇవన్నీ పెట్టుకుంటూ పోయినామంటే మాత్రం ఇవి జరుగుతూనే ఉంటాయి. ఇవి అయితే అసలు ఆగనే ఆగవు. మీరు ఎప్పుడైతే కరెక్ట్గా డెసిషన్ తీసుకొని ఆన్ the spot మీరు జడ్జిమెంట్ ఇస్తారో అప్పుడే మనకి మార్పు అనేది మొదలవుద్ది. ఇదనమాట నేను చెప్పాలనుకున్నది ఇది. మీకు ఇంకా దీంట్లో ఏదైనా విషయాలు తెలిసి మాత్రం కింద కామెంట్లో చేయండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నాకు చెప్పాలన్నప్పుడు అంటే నేను ఇలాంటి విన్నప్పుడు నేను తప్పుకోలేను, నాకు షేర్ చేయాలనిపిస్తుంది. అమ్మాయికి మాత్రం న్యాయం జరగాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎవరున్నా సరే, ఎంత వాళ్ళున్నా సరే వాళ్ళందరూ శిక్ష పడాలి, అమ్మాయికి న్యాయం జరగాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. ఒకసారి ఆలోచించండి. పాపం వాళ్ళ పాప చదువుకొని అంత పెద్ద చదువు అంటే ఎంబీఏ డాక్టర్ చదవడం అంటే పెద్ద విషయం అండి. ఏంటంటే ఎంతో నాలెడ్జ్, ఎంతో దాని మీద ఇంట్రెస్ట్, దాని మీద శ్రద్ధ ఇవన్నీ ఉండాలి డాక్టర్ చదవాలంటే. అంతో బాగా చదివితేనో అంత పొజిషన్కి వచ్చి ఉంటుంది పాపం అమ్మాయి, ఎన్ని కలలు కని ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు నాశనం చేసారు పాపం. మీరు చేసిన తప్పు, మీరు చేసే తప్పు అవన్నీ మనం ఎక్కడ తెలిస్తే ఎక్కడ ఇదైతే అని చెప్పేసి ఒక అమ్మాయిని మీరు ఇది చేశారు. మీరైతే మీకు మాత్రం శిక్ష ఖచ్చితంగా పడాలి. ఆ తల్లిదండ్రుల ఆవేదన మీకు ఖచ్చితంగా తగులుతుంది. మీకు శిక్ష ఖచ్చితంగా పడాలి. నేనైతే కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. ఇంకా మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఓకేనా? Thank you so much for watching.